ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. ఈ రోజున nifty అనేది ఎలా ఓపెన్ అయింది, ఎలా క్లోజ్ అయిందో ఒకసారి చూద్దాం. 24,248 పాయింట్లతో ఓపెన్ అయ్యి హై 24,340 పాయింట్లతో హైకి వెళ్ళి లో 24,079 పాయింట్లు లోకి వెళ్ళి చివరగా 24,117 పాయింట్లతో క్లోజ్ అయింది. అంటే 180 పాయింట్లు డౌన్తో క్లోజ్ అయింది. అంటే nifty అనేది ఈ రోజున నెగిటివ్తో క్లోజ్ అయింది. అలాగే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSEని కనుక చూసినట్లయితే ఇది 78,886 పాయింట్లతో క్లోజ్ అయ్యి నియర్లీ 600 పాయింట్లు డౌన్లో క్లోజ్ అయింది. ఈ రోజున ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ఈ రోజున మన ఒక ఇండియన్ మార్కెట్స్ గురించి, ఆర్బీఐ మానిటరీ పాలసీ గురించి ఇవాళ ఈ కమిటీ అనేది ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ రివ్యూగా ఆయన వాళ్ళ మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే ఈయన ఏం చెప్తున్నాడంటే రెపో రేట్ అనేది అన్చేంజ్ 6.5%లోనే మేము మెయింటైన్ చేస్తాము అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ ఇయర్ గ్రోత్ ఫోర్కాస్ట్ ఇన్ఫ్లేషన్ అనేది 7.2%గా ఉంటుంది అని చెప్పాడు. తర్వాత జీడిపి గ్రోత్ అనేది ఈ Q1 25లో 7.1% ఫ్రమ్ 7.3, 7.3 ఉండాల్సిన 7.1 ఉంటుందని చెప్తున్నారు. తర్వాత సిపిఐ ఇన్ఫ్లేషన్ అంటే నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటి ఈ సిపిఐ ఇన్ఫ్లేషన్ కానీ ఇవి కానీ 4.4% ఉంటుంది. అది 4.4% ఉంటుంది ఫ్రమ్ 3.8%, అంటే 3.8% నుంచి 4.4% స్లైడ్లీ కొంచెం ఇది పెరగటం అనేది జరుగుతుందని చెప్పాడు. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ జూన్లో ఇన్ఫ్లేషన్ అనేది 4.75 నుంచి 5.08% అనేది పెరగటం అని చెప్పాడు. అంటే నిత్యావసర వస్తువులు ఎప్పుడైతే పెరగటం మొదలవుతుందో కొంచెం ఈ మార్కెట్స్కి అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుంది. అంటే ఈయన ఒక పాజిటివ్గా చెప్పింది ఏంటయ్యా అంటే రెపో రేట్ అన్చేంజ్గా ఉంటుందని చెప్పాడు. తర్వాత జీడిపి గ్రోత్ కొంచెం స్లైడీగా తగ్గుతుందన్నాడు. తర్వాత ఇన్ఫ్లేషన్ అనేది జూన్లో పెరుగుతుందన్నాడు. ఇవన్నీ కూడా మార్కెట్కి కొంచెం మైనస్ని తెలియజేస్తున్నాయి. సో అందుకని మార్కెట్స్ వాళ్ళ nse, bse రెండు కూడా ఈ రోజున నెగిటివ్గా క్లోజ్ అయినాయి. అలాగే ఇప్పుడు మనం niftyలో టాప్ గెయినర్స్ ఎలా ఉన్నాయి, టాప్ గెయినర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. టాప్ గెయినర్స్ వచ్చి HDFC life, Tata Motors, SBI life insurance, HDFC bank, Cipla అనేది ఇవాళ పాజిటివ్గా ఉన్నాయి. Top losers LTI Mindtree, Grasim, Asian Paints, Infosys, Power Grid Corporation అనేది మైనస్లుగా ఉన్నాయి. అలాగే ఇంకోటి కనుక మనం చూసినట్లయితే గ్లోబల్ మార్కెట్స్ వచ్చేటప్పటికి యూరోప్ మార్కెట్ డాక్స్ కానీ, ఫిట్సీ కానీ, క్యాక్ కానీ కూడా మైనస్లో ఉన్నాయి. అంటే మన మార్కెట్లు ఈ యూరోప్ మార్కెట్లతో కూడా మైనస్లోకి వెళ్ళడం అనేది మనం గమనించాల్సిన విషయం. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మార్కెట్స్ ఈ రోజున అనేది నెగిటివ్గా క్లోజ్ అయినాయి. రేపొద్దున యూరోప్ మార్కెట్స్ కానీ ఇంకేదైనా కానీ రికవరీ అయ్యి కానీ ఇంకేదైనా పాజిటివ్గా ఏదైనా న్యూసెస్ కానీ వస్తే కనుక రేపు మార్కెట్ అనేది పాజిటివ్గా ఉండవచ్చు. కానీ ఓవరాల్గా చూసుకుంటే కానీ ఒక రోజు పెరిగినా చేసినా చెందినా కూడా మార్కెట్స్ అయితే ప్రజెంట్ కాలంలో కొంచెం ఏదో రకంగా నెగిటివ్గానే కనబడుతూ ఉంది. Thank you. Subscribe my channel, like చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.